ఒక పొలంలో ఒక చిన్న పక్షి గూడు కట్టుకొని తన పిల్లలతో జీవిస్తుండేది. కొంతకాలానికి పంట కోతకు వచ్చింది. పక్షి దాని పిల్లలు ఆ పొలం విడిచి ఇంకో చోటికి పోవలసి వచ్చింది. ఒకరోజు తల్లి పక్షి ఆహారం కోసం వెళ్ళినప్పుడు పిల్లలు రైతు మాటలు విన్నాయి. ఆ రైతు తన స్నేహితుడితో కలిసి రేపు కోతలు పూర్తి చేయాలి అనుకున్నాడు.
రేపు నా స్నేహితుడితో కలిసి కోతలు పూర్తి చేయాలి.
ఆ మాటలు విన్న పక్షి పిల్లలు తల్లికి ఇలా చెప్పాయి.
అమ్మ, ఇక్కడ మనకిదే చివరి రాత్రి. ఇక ఆలస్యం చేయకూడదు, ఈ రాత్రికే బయలుదేరాలి.
రేపు కోతలు జరగవు, ధైర్యంగా ఉండండి.
స్నేహితుడు రాలేదు కాబట్టి ఈరోజు పని జరగలేదు. రేపు నా బంధువుతో కలిసి కోతలు పూర్తి చేస్తాను.
పక్షి పిల్లలు తల్లికి ఈ విషయం మళ్ళీ చెప్పాయి.
రేపు కూడా కోతలు జరగవు, మీరు నిర్భయంగా ఉండండి.
ఎవ్వరూ రాలేదు. వీళ్లను నమ్ముకుంటే లాభం లేదు. నేను రేపు కోతలు జరుపుతాను.
నిజంగానే రైతు బంధువు రాలేదు, కోతలు జరగలేదు. తరువాత రోజు రైతు అసహనంగా ఎవ్వరూ రాలేదు, తన కోతలు జరగలేదనుకొని, వాళ్ళను నమ్ముకుంటే లాభం లేదనుకొని తనే రేపు కోతలు ప్రారంభిద్దాం అనుకున్నాడు. మళ్ళీ పిల్లలు ఈ వార్త తల్లికి చేరవేశాయి. తల్లి పక్షి, ఇంక మనం ఈ పొలం వదిలి వెళ్ళిపోవాలి, తప్పదు అని అంది.
రెండుసార్లు ఏమీ కాదు అన్నావు, కాని ఇప్పుడు మాత్రం వెళ్ళిపోవాలని అంటున్నావు.
ఇప్పటివరకు రైతు ఇతరుల సహాయంపై ఆధారపడ్డాడు. ఈసారి తానే స్వయంగా పొలంలోకి దిగుతున్నాడు. కాబట్టి ఈసారి కోతలు తప్పక జరుగుతాయి. అంతే, ఇక ఆలస్యం చేయకుండా పోదాం. మనం ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. ఓ సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళిపోవాలి.
ఇతరుల సహాయం తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ పని సక్రమంగా పూర్తి కావాలంటే మనమే కృషి చేయాలి. స్వంతంగా పని చేసుకునే వాళ్లకు సహాయం కూడా లభిస్తుంది. ఒక ఊరిలో రైతులు కష్టపడి గుమ్మడికాయలు పండించేవారు. ఆ రోజుల్లో గుమ్మడికాయలు ఇప్పుడు దొరికినంత సులువుగా దొరికేవి కాదు. అవి పండించడానికి రైతులు చాలా కష్టపడేవారు. కానీ వారు పండిస్తున్న గుమ్మడికాయలను ఎవరో ఒక దొంగ రోజు దొంగలించేసేవాడు. గుమ్మడికాయ దొంగ ఊళ్ళోనే ఎవరో అయి ఉంటారని రైతుల నమ్మకం. దొంగ ఎవరో కనిపెట్టడం ఎలా? అందుకే రైతులంతా కలిసి ఊరి పెద్ద దగ్గరకు వెళ్ళారు. పెద్దాయన చాలా తెలివైన రైతుల మొర విని ఇలా అన్నాడు.
ఓస్ ఏంటంటే గుమ్మడికాయ దొంగను పట్టుకోవడం చాలా సులువు. ఎందుకంటే ఆ దొంగకి ఏ భుజం మీద గుమ్మడికాయ మోసుకుని వెళ్లడం అలవాటు అయితే ఆ భుజం మీద గుమ్మడికాయ అంతా సొట్టపడిపోతుంది.
ఆ మాటలు విన్న వెంటనే రైతుల్లో ఒకడు తన భుజం తడుముకుని సొట్ట ఉందో లేదో పరిశీలించుకున్నాడు. పెద్దాయన వెంటనే అది గమనించి దొంగ అతనే అని అందరికీ చెప్పాడు.
ఇతనే దొంగ.
మనం ఏదైనా నేరం చేసినప్పుడు మనకి తప్పు చేశామన్న భావం మనసులో ఉంటుంది. అందుకని ఎవరేమన్నా మనల్నే అంటున్నారేమో అని అపోహపడతాం. అలానే ఈ దొంగ కూడా తన్నే అంటున్నారనుకుని చెక్ చేసుకున్నాడు. ఏమైంది? దొరికిపోయాడు. అందుకే అంటారు పెద్దలు, గుమ్మడికాయ దొంగలా భుజాలు తడుముకోవద్దు అని.